कः कः निनृतैर्भीषणैरट्टहासैः हस्तम्याक्षेपभङ्गै प्रसभमपद्रुतम् व्योम कुर्वन्तमुच्छैः पादाघातै अधोगांसवन गिरिगुहाकोटि धिं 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 शब्दघोरं हृदि महा।, महा। छटच्छट न दच्छिका पटल पोषणम् सृजन् विषमलोचनाभ्यन्तरात् प्रमत्त इव नृत्य त्रिपचलिताखिलाङ्गस्य यः समापततु मानसे तु हि न భనన్ వృత్ ప్రకళితమహిల్పిత పట్టబంధు సోద్ఘోరస్వసి హుతాదీప్తష్ట్రాబిటంక ప్రోత్లస్ పదయుగల మహాస్ఫోటనై కల్పయంతం నానాభంగాబ్ధో బ్రుకుటి నిటలం శూలినం సంస్మరా ఉత్కారవములు పిక్కటిల్ల దశ దిక్కుల మారుతు దీర్ఘీకృతములు ఝణ ఝణ ఝణుత స్వనములకును ప్రతి గ వనధి భంగములు శోలంబన నాభీలత కీలాచయములు లేలిహానములు హానములు ధగ ధగితములై నిగుడగ తలస్తులు పెగడ దేవతలు నీ నృత్తములో నిఖిల వాంగ్మయము తానముగా మరి గానముగాగును తాండవింపగా తరుణంబైనది ఖండిందూ దురా కదులు మునెమ్మది ఖండిందూ దురా కదులు మునెమ్మది జయ జయ సాధిత మూర్తి జయ జయ తాండవ సంభృత కీర్తి జయ గగనాంబరా సాత్రిశూలా జయ శుభంకర జయ మహాకాళ జయ మహాకాళ జయ మహాకాళ